మనం పగలగొట్టడానికి పోలీసులు
పోయే దారిలో గీరుకొని వ్యవహారాలు చేయాలని వాళ్ళు కూడా చేస్తున్నారు.
పేపర్లో వచ్చింది కూడా కావాలి.
మాది నెల్లూరు జిల్లా కోడూరుపాడు గ్రామం, ఎస్సీ కాలనీ. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం గల ముఖ్య కారణం ఏమంటే, నిన్న కొంతమంది తప్పుడు ఆరోపణలు చేస్తూ ఎవరైతే ఈ యొక్క గ్రామానికి సేవ చేస్తున్నారో, అదేవిధంగా ఈ గ్రామంలో ఎన్నో ఓట్లకి ఇబ్బందులకు నాంది పలికాడు అటువంటి వ్యక్తిని తప్పుదావ పట్టిస్తూ తప్పుడు మాటలు గురి చేస్తున్నారు. అలాగా మా ఊర్లో కొంతమంది కుక్కలు, ఒక్కొక్క జాతి కుక్కలు ఉన్నాయి, ఈది కుక్కలు అంటూ లేకపోతే విశ్వాసం కుక్కలు అంటూ, అటువంటి కుక్కల గురించి మాట్లాడే మాటలకి మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ మాట ఏం మాట అంటే, స్థలాలు ఇచ్చిన స్థలాల కోసం పట్టలాడడానికి వెళ్ళా అన్నారు. ఆ స్థలాలు నీయా మీ బాబుయా, లేకపోతే నీ వెనకాల పెద్ద మనిషి అని చెప్పుకుంటున్నా ఆ పెద్ద మనిషియా, లేకపోతే వాళ్ళ బాబుయా? ఎవరి కూడా స్థలాలు కాదు, అవి గవర్నమెంట్ స్థలాలు. గవర్నమెంట్ స్థలాలు ఇల్లీగల్గా రాయలేసి, ఏదో వీళ్ళేదో మినిస్టర్లు అయినట్టు లేకపోతే వీళ్ళేదో కలెక్టర్లు అయినట్టు రాయలేసి దొంగ పట్టాలు పుష్టించి పుట్టించి ప్రజల కాడ డబ్బులు తీసుకుని ఆ ప్రజలు ఒత్తిడి చేస్తుంటే అమాయక జనాన్ని నాలుగు వందల మంది తోలుకోపోయేసి కలెక్టర్ గారు అర్జీ పెట్టారు. అర్జీ ఆ అర్జీ కూడా ఒకటే మాట అన్నారు, నిజానిజాలు తెలుసుకొని మేము పరిష్కరిస్తున్నారు. అదైపోయింది. నెక్స్ట్ మా తాతలు ఇచ్చిన భూమిలా అన్నారు. ఐదు వందల మంది గడప అన్నారు. ఏడు ఐదు వందల మంది గడప లేదు, ఫస్ట్ పాలు రెండు వందల గడపలు ఉంది గట్టిగా. అందరూ వ్యవసాయాలు చేయాలి, అందరూ ఆస్తులు సంపాదించాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆర్థిక స్థితి ఉంటుంది, దాని తగ్గట్టు ఆర్థిక స్థితికి తగ్గట్టు ఒక్కొక్కరు ఒక్కొక్క సంపాదించుకున్నారు. మా దగ్గర ఎవిడెన్స్ ఉందని చెప్తాం. మీరు నిజంగా చర్చికి దిగే పని అయితే, లేకపోతే ఎవరికాడైనా ప్రెస్ మీట్ కానీ లేకపోతే అధికారుల కాడైనా పెట్టే పని అయితే చెప్పండి, ప్రెస్ మీట్ కూర్చున్నాం. తర్వాత దొంగ పట్టాలు పుట్టించామన్నారు. దొంగ పట్టాలు పుట్టించామంటే ప్రభుత్వాల సంతకాలు ఉన్నాయి, స్టాంపులు ఉన్నాయి, ముద్రలు ఉన్నాయి, సంతకాలు ఉన్నాయి, ప్రభుత్వ ఆఫీసులో మా పేర్లు ఉన్నాయి. అంటే మమ్మల్ని తప్పు పడుతున్నట్ట లేకపోతే ప్రభుత్వం తప్పు పడుతున్నట్టు, ప్రభుత్వ అధికారులు తప్పు పడుతున్నట్టు మీరు? అది రాంగు. మీకు ఏ దానికైనా సరే ఎవిడెన్స్ ఉంది, కావాల్సిన చర్చ చర్చ కూర్చున్నప్పుడు చూపిస్తాం. తర్వాత వచ్చేసి ఇసుక లారీల కాడ డబ్బులు తీసుకుంటున్నామంట. ఒరే నాయనా, ఇసుక అన్యాయంగా తరలిస్తునేటప్పుడు లారీలకి మించి ఇసుక తోలినప్పుడు మీరు లైవ్లోకి వెళ్ళి ఆడ అన్యాయం జరుగుతుందని చెప్పి చూపించింది మేము సొసైటీలో. అటువంటిది మా మీద మీరు నిందలేస్తున్నారు.
దీని వెనకాల నడిపిస్తున్న ఆ పెద్ద మనిషి సక్రంగా రోడ్లు వేయలేకపోయాడు. చూసుకోండి, కొత్త కాలకా నుంచి హైవేకునే రోడ్డు, అదేవిధంగా కొత్త కాలకా నుంచి మన పల్లిపాటు దాకునే రోడ్డు, నెల్లూరు జిల్లాలోని ఇటువంటి రోడ్లు లేవు. ఆయన మళ్ళీ కాంట్రాక్టర్, ఆయన కొడుకు వచ్చేసి ఒక ఇంజనీరు అని వాళ్ళ ఉద్దేశం. ఇది పక్కన పెడితే తర్వాత అపవిత్రమైన మా పవిత్రమైన చర్చలు అపవిత్రమైన మాట మాట్లాడంట. ఎవరు మాట్లాడారు? నీ రెడ్డి మీ పెద్ద మీ వెనకాల పెద్ద మనిషి ఆ దేవుడు ప్రజల కోసం సంబంధించిన మన పాస్టర్ గారికి బాత్రూమ్ కట్టిస్తే మా అన్న మాట్లాడిన ఉద్దేశంతో కట్టించిన నాలుగు రోజులకే బాత్రూమ్కి తలుపేయమని చెప్పి నా పెద్ద మనిషి ఆయన ఒక దేవుడు, ఆ దేవుడికి మీరు మళ్ళీ మద్దతు. ఇది మీ పెద్దరికం. ఆ పెద్ద మనిషి గురించి చాలా క్లియర్గా మళ్ళీ నెక్స్ట్ అంటే మాట్లాడుకున్నాం. తర్వాత చూసుకుంటే ఇంకేం మాట్లాడారు వీళ్ళు? ఊరికి భ్రష్టు పట్టిస్తున్నామంట. ఏం పట్టించినాము? ఈ కోడూరుపాడులో ఫస్ట్ ఇప్పుడు నిలబడుకున్న సిమెంట్ రోడ్డు మీద సిమెంట్ రోడ్డు లేకపోతే ఫస్ట్ అరవై వేలు డెబ్బై వేలు డబ్బులు పెట్టుకుని ఆ పక్క అవతల రోడ్డు క్లీన్ చేపిస్తే పెద్ద మనుషులకి మేము అర్జీలు పెడితే ఆ అర్జీ డబ్బులతో వస్తే ఎస్సీ నిధులు ఆరు ఆరు కోట్ల యాభై లక్షలు డబ్బులు వస్తే మూడు కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు వేసి మూడున్నర కోట్లు దొబ్బేసిన ఆ పెద్ద మనిషి ఈ రోజు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ కష్టాలు వచ్చి వరదలు వస్తే ఈ ఊర్లో ఇంటింటికి వారం రోజులు సరిపోయిన కూరగాయలు పెంచిన మమ్మల్ని తప్పుగా మాట్లాడుతున్నారు. మీకు ప్రతి ఒక్కటి కూడా ఆ పెద్ద మనిషి ఉద్యోగం ఏంటంటే, అసలు పెద్ద మనిషి పేరు వచ్చింది కదా, ఆ పెద్ద మనిషి పేరు చెప్పాలంటే పెద్ద మనిషి ఏంటంటే ఇల్లీగల్ కాంట్రాక్ట్లు చేయటం, ఎవరికైనా సహాయం చేస్తే వాళ్ళు ఆయనతో పాటు తిరగకపోతే వాళ్ళ పెరుక్కోవటం. గట్టిగా అంటే పదిహేడు సంవత్సరాలు వాళ్ళకి ఒక ఒక ఇరవై సిమెంట్ కట్టలు ఇచ్చాడు. ఆ ఇరవై సిమెంట్ కట్టలు ఇస్తే ఆ పిల్లడు మాతో వచ్చాడని చెప్పి ఆ రోజు ఫోన్ చేసి ఆ సిమెంట్ కట్టి ఇచ్చేయమని చెప్పాడు. ఏంది ఒక పెద్ద మనిషి ఒక రెడ్డి గారు అట్లా అడిగారు. నేను చూసే ఫ్లాట్ ఇచ్చారని చెప్పి వాళ్ళు కొడుకు తిరుగుతుందని చెప్పి ఆ ఫ్లాట్ వెనక్కి తీసుకుంటా ఉన్నారు. అసలు ఫ్లాట్ల మీద ఏ రకమైన ప్రూఫ్లు లేకుండా నిన్ను నిన్ను తరలిస్తారని జైలుకి, నీ మీద ఉన్న కేసులన్నీ కూడా కన్ఫర్మ్ అవుతాయని చెప్పి భయపడి జనాభాని బస్సులు పెట్టి తోలుకోపోయింది నువ్వు. కోడూరుపాడులో ఉన్న స్థలాలకి నారాయణరెడ్డిపేట వాళ్ళకి ఒకటో డివిజన్కి అంతా ఏం సంబంధం ఉంటే నువ్వు తోలుకోపోతావు జనాభాని. కలెక్టర్ గారికి పోతే కలెక్టర్ గారు ఏమన్నా నీకేమైనా స్పందించాడా? అదే కలెక్టర్ గారిని మేము స్పందించినప్పుడు ఇది చాలా దూరం ఉంది, ఒకసారి రాయలేసి ఒకసారి రాయలు తీసేసిన తర్వాత కలెక్టర్ గారు, తహసీల్దారులు, ఈఆర్ఓ, ఎంఆర్ఓ అందరు కలిసి రాయలు తీసేస్తే నువ్వు ఏ ధైర్యంతో మళ్ళీ దాంట్లో తిరిగి రాయలేస్తావు? ఇప్పుడు మేము ప్రెస్ మీట్ పెడుతున్నామని చెప్పేసి మాలో మాకు తొగులు పెట్టడానికి మా వర్గాల్లో కొన్ని వర్గాలు చీల్చి మా వర్గంలో కొంతమంది చీల్చి ఇప్పుడు ఆ బొమ్మకాడు కూర్చోబెట్టి తొగులు దెబ్బ అనుకుంటున్నావు. అనా నువ్వు నిజంగా ఆంధ్ర రాష్ట్రంలోనే పెద్ద గొప్ప సంగతి, ఒక మంచి వ్యక్తి అన్నారు నిన్ను. నిజం చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రంలోనే రెడ్డి పుట్టుకలోనే ఒక నీచమాలిన నీతిమాలిన రాజకీయం చేస్తూ ఎప్పుడు పార్టీలు లీడింగ్లోకి వస్తే దానికంటే ముందు నాలుగు రోజులు ముందు కూర్చొని ఆ పార్టీలోంచి ఆ పార్టీలకు కుక్క ఎగిరినట్టు ఓసరి వేలు రంగులు మార్చినట్టు మార్చుకునే నువ్వు కూడా ఈరోజు ఈ రకంగా ఒక దళిత బిడ్డని ఇంతమందితో పోరాడుతున్నావంటే నీ వెనకాల ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ ఉన్నావన్నారే, ఎందుకు ఆ పెద్ద మనుషులు నువ్వు చెప్పలేదు ఆ పెద్దవాళ్ళకి? ఎందుకంటే నీ చెప్పుతో కొడతారు వాళ్ళు. ఎందుకంటే నువ్వు రావటమే పెద్ద పాపం పార్టీలోకి. ఆ రకంగా వాళ్ళకి చెప్పలా, కలెక్టర్ కాడ పోయినా కూడా స్పందించలా. అంటే నువ్వు చేసే తప్పు అని చెప్పి నీ పైన అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు దాకా ఆ పెద్ద మనిషి ఎవరెవరితో తిరిగారో ఒక్కరినైనా సరే ఇతను నీతి మాలినోడు, నీతి గలని చెప్పండి. అదేవిధంగా మా ఊర్లో ఇంకా చెప్పాలంటే ఒక ముసలి కుక్క ఉంది. ఆ ముసలి కుక్క ఏం చేస్తుందంటే, అంబేద్కర్ బొమ్మ పెడుతున్నాం ఒక డెబ్బై వేలు డబ్బులు ఏంటి, మట్టుల కాడికి ఒక యాభై వేలు డబ్బులు ఏంటి చెప్పి దండుకొని ఏదైనా ఎలక్షన్ టైంలో ఏమైనా ఓట్లు డబ్బులు ఇస్తే ఆ డబ్బుల్లో కమిషన్ దొబ్బేసుకుని కూడి గడుపుకునే వ్యక్తి అతను. వాడు ఈరోజు ఇల్లు కట్టాడంటే ఎలక్షన్ డబ్బులతో ఇల్లు కట్టాడు, అంబేద్కర్ పేరు చెప్పుకుని డబ్బులు కట్టుకున్నాడు. అది అదేవిధంగా మాలో మాకు తొగులు పెట్టడానికి ఒక కుర్ర కుక్కని తీసుకొచ్చారు. ఆ కుక్క కాలుకుంటి. ఆ కుక్క చూస్తే మా మీద ఆ రోజు అప్పుడు వరకు వచ్చి హత్యా ప్రయత్నాలు చేసినారన్నా, హత్యా ప్రయత్నాలు చేసినారు ఒక్క మనిషి మీద. ఇప్పుడు ఈ రోజు మా చుట్టూ వాళ్ళందరూ కూడా మా అక్క వాళ్ళు, మా బంధువులు, మా రిలేటివ్స్ ఎవరు బయట వాళ్ళు ఎవరు లేరు, అందరూ ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళే, మా కోసం వచ్చినారు వాళ్ళు, అంతే, ఇంకొక ఉద్దేశంతో రాలా. అటువంటి మా మీద అందరిని పోగేసి ఆయనకి అంత బలం ఉంది, అంత ఆర్థిక పరిస్థితి ఉన్నా మా దగ్గర ఏం లేదన్నా. మా దగ్గర కేవలం పేపర్లు ఉన్నాయి, మా తాతలు ఇచ్చిన పట్టాలు ఉన్నాయి. ఆ పట్టాల కోసం మేము పోరాడుతున్నాం. మాకు దయచేసి న్యాయం చేయాలని చెప్పేసి మా మీడియా మిత్రుల్ని, అధికారుల్ని, గవర్నమెంట్ ప్రార్థిస్తున్నాం. నేనే కాదు, నా చుట్టూ ఉన్న మా వ్యక్తులు కూడా మాట్లాడి వివరిస్తారు. కానీ అనా నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు నీ కొడుకు చేసిన తప్పులకి ముప్పై కోట్ల అవినీతి చేశాడు నీ కొడుకు, ముప్పై కోట్ల అవినీతి పక్క ఎవిడెన్స్ ఉన్నాయి. రాజేష్ అని మెన్షన్ అయింది దీని మీద, గుర్తుపెట్టుకోమను. ఈ పేపర్లు కూడా పోతాయి, ఇయే పేపర్లు తీసుకుని బాబు గారు కూడా కూడా పోతాం మేము. అప్పుడు మీరు కటకటాల వెనకాల ఉంటారు. అప్పుడు మీరు జైల్లోకి పోయిన తర్వాత ఇప్పటికీ మునిగిపోయింది ఏం లేదు, మనం ఇంకా అవినీతిని ఇంకా చిల్లర వ్యవహారాలు మనం మొదలు పెడతాం, మీరేం బాధపడబాకని బిడ్డలారా అని చెప్పేసి నువ్వు ఆశీర్వదిస్తావు. జైలు వెనకాలను కూడా ఆశీర్వదించే మెంటాలిటీ ఉన్నోడివి, రెడ్డిపుడు కూడా చలబుట్టినోడివి. నీ పద్ధతి మార్చుకో, లేకపోతే నీకు జీవితం అనేది ఉండదు, నీ రాజకీయ భవిష్యత్తు, నీ ఆర్థిక భవిష్యత్తు, అన్ని భవిష్యత్తులు కూడా నాశనం అయిపోతాయి. ఇది నేను హెచ్చరిస్తున్నాము. ఇంకోటి గుర్తుపెట్టుకో, నీ పిల్ల బెదిరింపులకి, నీ చీటాకు బెదిరింపులకి, ఈ కుక్కలకి భయపడే రకాలు కాదు. నేను కాదు కదా, చిన్న చిన్న పిల్లకాయలు ఉంటారు నా దగ్గర, వాళ్ళు కూడా భయపడరు. నీ స్థాయికి నువ్వు ఆ రోజు అదే అశోక్ అన్న చౌడస్పర్ రోడ్లో అశోక్ ఈ చేతిలో నీ కాళ్ళు పట్టుకోమని చెప్పిన దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి మా దగ్గర. ఇలా మాట్లాడుకుంటా పోతే నీ రోజు ఈ రోజు నీ గురించి మాట్లాడాలనుకుంటా పోతే ఒకరోజు సరిపోదు. మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. దయచేసి మీ అందరూ కూడా మా యొక్క ఈ యొక్క బాధని ఆవేదన అర్థం చేసుకుని సహాయం కల్పిస్తారని మీ అందరూ కూడా చేతులెత్తి ప్రార్థిస్తున్నాం.
నమస్కారం, నా పేరు హరికృష్ణ. ఈ సమాజం ఏమైతే చేస్తుందో ఇప్పుడు మాకు మాకే తుగులు పెట్టాలని చూస్తున్నాడు ఒక నాయకుడు ఇక్కడెక్కడే పెట్టి. నిన్నైతే ఎవరైతే మాట్లాడారో ఆ వ్యక్తులు ఇక్కడ నివాసం ఉండేవాళ్ళు కాదు. ఇక్కడ మురికి నీళ్ళు వస్తున్నాయి, దాన్ని పట్టించుకునే వాళ్ళు కాదు. చెవిటి కాలువలు లేవు, ఇళ్ళలో నీళ్ళు వస్తున్నాయి అయితే ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. ఇంకోటి బర్రెలకి తోకలు కోసాడు కదా, రెండు లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాను అన్నాడు ఒక అబ్బాయి. ఆ అబ్బాయి అతని కాడకే ఎవరైతే నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడు కాడే చెప్పాడు, వాళ్ళ అమ్మ వస్తేనో అతను డబ్బులు తీసుకునే వ్యక్తి కాదు. అతనితో మంచితనంతో పోతేనే అవుతుంది. ఒక రూపాయి డబ్బులు ఆశించడు. నేను ఇస్తానన్నా కూడా తీసుకోలేదు ఇంత అమౌంటు, నువ్వెంత ఇస్తావు అన్న వ్యక్తి అతను ఈరోజు తీసుకున్నా అని చెప్పి చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ ఉండే వాళ్ళు మాకు మాకే తూగులు పెట్టాలని చూస్తున్నారు ఆ నాయకుడు. ఇది కరెక్ట్ కాదు.
అమ్మా, ఈ గ్రామంలో నేను నాకు పెళ్ళయ్యి ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈ గ్రామంలో నేను పుట్టున్నాను. మా నాన్న మా తల్లిదండ్రులు కానీ మా తాతల ముత్తాతల కాడి నుంచి ఈ గ్రామానికి ఏడ పుట్టి ఏడ పెరిగి ఏడ చేసిన వాళ్ళేను. ఇక్కడ గ్రామానికి సంబంధించిన ప్రతి విషయం నాకు తెలుసు. కాకపోతే కొంతమంది ఇట్ట ఆరోపణ చేస్తున్నారు. ఎందువల్లనంటే మేము ఎవరికి వ్యతిరేకంగా లేవండి, లేవు. కాకపోతే మేము ఇక్కడ మా అబ్బాయి మా బావ కొడుకేను. మా అబ్బాయి ప్రతి పనిలో వాడు ఏ పనైనా ఎవరికి కష్టం వచ్చినా కానీ నేనుండానని ముందుకు దూకే వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని పది మందిలో అసభ్యంగా మాట్లాడుతూ అసభ్యంగా చేస్తూ ఎంతో బాధ పెడుతున్నారు. ఈ సిమెంట్ రోడ్లు ఈ రోజు మేము నిలబడి ఉండామంటే ఆ అబ్బాయే కారణము. ఈ సిమెంట్ రోడ్లు ఏ ఎవరు ఏ నాయకులు ఈ సిమెంట్ రోడ్డు పూ ఎవరు అసలు పూనుకున్నది కాదు. ఈ సిమెంట్ రోడ్లు వేయటానికి కారణం ఆ అబ్బాయేను. మాకు కనీసం మురికి కాలువలు ఉన్నాయనంటే సైట్ స్ట్రైట్గా ఉన్నాయి కానీ ఏ ఒక్కటి వీధులు పొడుగోతా కానీ కానీ లేవు. మా ఇళ్ల సందు కానీ లేవు. మురికి నీళ్లు ప్రతి ఒక్కటి వేస్ట్గా ఉండే ఖాళీ స్థలాలకు పోవాల్సి వస్తుంది. మా రోడ్ల గురించి కానీ ఎవరు పట్టించుకునే నాయకులు లేరు. మేము ఎందుకంటే ఈ పోరాటం మేము మాట్లాడుతున్నామంటే వా మా అబ్బాయి గురించి చెడుగా ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. ఈ రోజు మేము ప్రెస్ మీటింగ్ అక్కడ పెడుతున్నాము అనని పోలీసుల్ని మేము అక్కడ మేము అంబేద్కర్ బొమ్మ పగలగొడతామని పోలీసులు ఇక్కడికి పంపించారు. మా అబ్బాయి ద్వారానే అంబేద్కర్ బొమ్మ ఆ రోజు నిర్మించడం జరిగింది. అందు పెట్టిన పెట్టిన మనిషి ఎందుకు పగలగొట్టిస్తాడండి? ఆ ఇలా చేసి ప్రతి ఒక్కరు మేమేమన్నా మాట్లాడితే మా మీద దాడి చేసే రకంలో ఉండారు కొంతమంది నాయకుల ద్వారా. ఇక్కడ కొంతమంది వాళ్ళు ఇచ్చే సొమ్ము కోసం ఆశపడి ఇట్ట మాట్లాడుతున్నారు. ఇంకా ఎన్నో మాటలు. కరోనా టైంలో ఎవరు ఏ సహాయం మేము పొందలేదండి. కనీసం ఒక్క చేరు బియ్యం కూడా మేము ఎవరి సహాయం పొందలేదు. మా అబ్బాయి చింతల అశోక్ కుమారు ఈ ప్ర ఈ ఈ కోడూరుపాడు ప్రతి గ్రామానికి కూరగాయలు ప్రతి ఒక్కటి సరఫరా చేశారండి. ఎవరి సహాయం మేము పొందలేదండి. ఆ రోజుల్లో పేదవారి కంటే ఆకలి అని అంటే వండుకొని ఇక్కడి నుంచి ప్రజ ఉండ ప్రతి ఒక్క బిడ్డని తీసుకొని మగపిల్లకాయల్ని ఆడోళ్ళ చేత వండించుకొని ఎక్కడైతే ఆకలని ఉంటారో వాళ్ళకందరికీ అన్నదానాలు చేసేదండి. అలాంటి వ్యక్తిని ఈ రోజు చెడ్డగా ఎందుకు అనుకుంటారండి? తాగుబోతు అని అన్నారు. ఈ రోజుకి వాడు బ్లడ్ బ్లడ్ టెస్ట్ చేయండి, తాగుబోతానంటే మేము ఇక్కడే ఊరేసుకొని చచ్చిపోయి ఇలాంటి గొంతులు కోసేసుకుంటాము అని నేను మాట్లాడుతున్నాను. అట్టా ఆరోపణ ఎందుకు నిర్మిస్తారండి? అసలు మాకు అర్థం కావటం లేదు. ఏ మేము మేము ఎందుకు పోరాడుతున్నామంటే మా భూముల కోసమే పోరాడుతున్నాం. మేము మేము ఎవరిని విమర్శించటం లేదు, మేము ఎవరి మీద ఏ ఆరోపణ మేము చేయటం లే. ఈ భూముల కోసం మేము పోరాడుతున్నామని ప్రతి ఒక్కటి మా అబ్బాయి మీద వాడిని ఏదో ఒక దాంట్లో ఏదో ఒక రూపాన చెడు చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇదే నా మాట.